హాయ్ అండి అందరికీ, welcome to Akhil Jai vlogs. నోరు ఊరించే గోంగూర పచ్చడి. పచ్చళ్ళు అందరికీ అన్నిటికంటే ఇష్టం గోంగూర పచ్చడి కదా. గోంగూర పచ్చడి వాళ్ళు సింపుల్గా ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ పావు టీ స్పూన్ మెంతులు తీసుకున్నా, వన్ స్పూన్ ఆవాలు తీసుకున్నా, ఇక్కడ రెండు ఎండుమిరపకాయలు తీసుకొని సిమ్లో పెట్టుకుని కొద్దిగా దోరగా వేయించుకోండి. ఇక్కడ ఆవాలు చిటపటమంటున్నా కదా, ఇప్పుడు ఇవి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు వేయండి. ఇక్కడ మూడు టమాటాలు వేస్తున్నా, మీడియం సైజ్ టమాటాలు. గోంగూర పచ్చళ్ళు ఉప్పు కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకే నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. ఇక్కడ గోంగూర వాష్ చేసుకొని కాడలన్నీ తీసేసి ఖాళీ ఆకులు మాత్రమే వేసాను. ఇవి బాగా కలుపుకోండి ఇలా ఉడికేంత వరకు. ఇప్పుడు కాసేపు ప్లేట్ పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు ప్లేట్ తీసేసి ఒకసారి చూసారు, ఇక్కడ ఆకు ఇంకా మగ్గాలి కదా, ఇంకా కాసేపు అలా వేయించండి ఆకుని మెత్తపడేంత వరకు. గోంగూరలో ఆకు బాగా వేగాలి. ఇది ఇక్కడ రెడీ అయిపోయింది. ఇక్కడ నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నా. ఇవి బాగా కలిపి బాగా చల్లగా అయిపోవాలి. ఆ తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆవాలు మెంతులు అవి పక్కన తీసి పెట్టుకున్నాం. ఇక్కడ టూ స్పూన్స్ పల్లీలు వేసుకుంటున్నా వేయించినవి. నా దగ్గర ఆల్రెడీ వేయించినవి ఉన్నాయి, మీరు వేయించుకొని వేసుకోండి. ఇది మెత్తటి పౌడర్లో వేసుకోండి. ఇప్పుడు చల్లారిన టమాటా గోంగూర అవంతా మిక్సీకి వేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని ఇక్కడ one and half spoon salt వేస్తున్నా. మనం ఇక్కడ బాగా మిక్సీకి వేసుకొని పచ్చడి కొద్దిగా పక్కకు తీసి పెట్టుకుందాం, మొత్తం కాదు కొద్దిగా. ఇలా పక్కన తీసుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని మిక్సీలో వేసుకోండి. ఇలా మిక్సీలో వేసుకొని కొద్దిగా టూ పల్స్ అలా ఇచ్చి ఇలా కచ్చపచ్చ వేసుకోండి, మెత్తటి పేస్ట్లా కాకుండా. ఇప్పుడు పచ్చడి అంతా ఒక దాంట్లోకి తీసుకొని పచ్చడికి పోపు వేసుకుందాం. పోపు లేకపోయినా పర్వాలేదు, పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆవాలు వేసుకున్నా, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ దంచుకున్నా ఇక్కడ రెండు మూడు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసుకోండి, రెండు రెమ్మలు కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని మనము పచ్చడిలో వేసుకుందాం. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో ఈ పచ్చడిని. ఇప్పుడు వేడి వేడి అన్నం కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.